నిన్న వెళ్తే సర్వర్ పని చేయట్లేదు అని చెప్పారు. అప్పటికి 2-3 సార్లు తిరిగారనమాట. ఇంకా ఈ రోజు వెళ్తే సరుకులు అయిపోయినాయి అని చెప్పారు. మాకైతే 4 రకాలు ఇచ్చారు, అందరికి 6 రకాలు ఇచ్చారనమాట. బియ్యము, నూనె, కందిపప్పు, పంచదార అయితే ఇచ్చారనమాట. ఇక ఇవి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినవి, స్పాన్సర్స్ ఇచ్చినవి అయితే కాదు. మీలో ఈ సరుకులు ఎవరన్నా తీసుకుని ఉంటే మీకేమేమి సరుకులు అందినాయో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మాకైతే 4 వచ్చినాయి. ఇంకా 2 రకాలు ఏంటంటే ఉల్లిపాయలు, బంగాళదుంపలు అనమాట. ఇంకా నేనేమో ఇంకా మిషన్ దగ్గరికి వచ్చేసేసి బ్లౌజ్కి గమ్మంటించేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది Chirala చెప్పే కదా, లక్ష దీపోత్సవం Chirala లో మహాలక్ష్మి చెట్టు దగ్గర అని చెప్పి చాలా బాగా జరిగింది. ఇదేమో సాటర్డే నైట్ అయిపోయింది కదా, ఇది సండే రోజు ఉదయాన్నే 5 గంటలకు లేచాను. ఈరోజు కొంచెం ఇల్లంతా గజిబిజిగా ఉంది, చక్కగా నీట్గా సర్దేసేసుకొని శుభ్రంగా నీట్గా పని చేసుకుందాం అని చెప్పేసి రోజు 7:30 కల్లా పని అయిపోతుంది. ఈరోజు 8:30 అయినా కూడా నేను ఇంకా అంట్లు కాడే ఉన్నాను. ఆ గ్యాస్ పొయ్యి అవి అంతా సర్ది కడిగి అన్నీ చేసేసరికి బాగా లేట్ అయిపోయింది.